అయ్యో, పెద్దవాళ్ళం పెంచిన వాళ్ళం మాతో మాట మాత్రమైనా చెప్పకుండా అంతా నీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయం చేసుకోవడమేనా?
నా పెళ్లి నేను నిర్ణయించుకోవటం, నా జీవితాన్ని నేను దిద్దుకోవటంలో తప్పే ఉందత్తయ్య.
జానకి, పోయే ముందు మీ అమ్మా నాన్న నిన్ను మా చేతుల్లో పెట్టిపోయారు. నీ పెండ్లి పేరంటం ఏదైనా సరే మా ఇష్టం మీద మా అనుమతితోనే జరగాలి.
అప్పుడేనే వాళ్ళ ఆత్మకు శాంతి, మాకు ఆనందమును.
మా అమ్మా నాన్న ఉంటే నా మాట కాదనేవారు కాదు. నా ఇష్ట ప్రకారం ఈ పెళ్లి జరిపించేవారు. మీ ఆనందం కోసం నా మనసు చంపుకోలేను, నా అభిప్రాయం మార్చుకోలేను.
నోర్మోయ్, మేం చెప్పినట్టు చేయాలి, మేం చూసిన సంబంధమే చేసుకోవాలి.
కాదంటే
కాళ్ళు చేతులు కట్టి మరీ చేస్తాం.
అదే మీ ఉద్దేశం అయితే ఈ క్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
ఎక్కడికి పోతావే? నీ దారిని నువ్వు పోయి ఎవరినోడిని చేసుకుంటే చూస్తూ ఊరుకోవడానికి మేమేం చేతకాని వాళ్ళం కాదు.
మావయ్య వదలండి,
వదలడం కాదు, దాన్ని గదిలో పడేసి తాళం వేయండి.
వదలండి, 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 నన్ను వదలండి, వదలండి,
రాముందు పోయినారు నా దగ్గర నీ ఆటలో మళ్ళీ మాట్లాడతా.
వదలండి, ఇది మీకు న్యాయం కాదు, నన్ను వదలండి, వదలండి, నన్ను వదలండి.
మర్యాదగా నేను చెప్పినట్టు చేస్తావా సరే, లేదా మెడ వంచి పెళ్లి చేస్తాను. ఏం చేస్తావో ఎవరంటే వస్తాడో నేను చూస్తాను. నేను అప్పుడే చెప్పానే, పరాయి ఊళ్ళో చదువు వెలగబెడుతుంది, పీకల దాకా ఏ ప్రేమలోనూ దిగుతుందని. అది చెప్పింది కాబట్టి సరిపోయింది. చెప్పకుండా ఏకంగా పెళ్లి చేసుకుని వాడిని వెంట పెట్టుకునే వస్తే
ఇంకేముంది, వీధి పాలు అయ్యేవాళ్ళం.
ఏమైనా సరే ఇంతకాలం గార్డియన్ గా ఉన్నందుకు దాని ఆస్తిలో సగమైనా మనకు రావాలి.
సగమా? మిగతాది మొత్తం అంతా మనకే రావాలి. ఎన్నో ఏళ్ల నుంచి మనం ఈ బంగ్లాలో ఉండడం, ఈ కారులో తిరగడం, ఈ నౌకర్లతో సేవలు చేయించుకోవడానికి అన్నిటికీ అలవాటు పడ్డాం. ఇప్పుడు ఇవన్నీ వదిలిపెట్టి ఎలా అండి బ్రతకడం?
అన్నయ్య, అన్నయ్య,
ఏం సమ్మయ్య, ఊరి మీద బలాదూరు తిరగటమైందా? కొంపకు చేరావు,
ఇంకా తిరుగుతును, కానీ అప్పుల వాళ్ళు వేట కుక్కల్లా తిరుగుతున్నారు.
అందుకని డబ్బు కావాలంటావు.
నేను కాదన్నయ్య, అప్పుల వాళ్ళు.
ఒరేయ్, సస్తే ఇవ్వను. చీట్ల పేక తాగుడు రేసులకని నీ ఇష్టం వచ్చినట్టు అప్పులు చేస్తుంటే నేను తీర్చాలా?
నువ్వు తీర్చకపోతే నన్ను జైల్లో పారేస్తారు.
ఇంత అన్నం ముద్ద కూడా పారేస్తారా? రామకృష్ణ అంటూ అక్కడే పడిండు.
మీరు కొంచెం ఊరుకోండి. ఏమయ్యా బుజ్జి, మొత్తం నువ్వు తీర్చాల్సిన అప్పులు ఎన్నున్నాయి?
బాకీ సరిగ్గా తీర్చకపోతే పిల్లిని మోసుకెళ్ళినట్టు కోర్టుకు మోసుకుపోతామని భయపెట్టే దగాచందు బాకీ పన్నెండు వేలు. అప్పు తీర్చకపోతే కాబూలు తీసుకెళ్లి వేలం వేస్తానని బెదిరించే కాబూలి వాలా బాకీ తొమ్మిది వేలు. అది కాక సరిగ్గా తీర్చకపోతే తలో కాలు తలో చెయ్యి తీసేస్తామని కర్రలు పట్టుకుని ఈ సందు చివర నిలబడ్డ వాళ్ళ చిల్లర బాకీలు తొమ్మిది వేలు వదిన. మొత్తం అన్నీ కలిసి ముప్పై వేలు ఉంటాయి వదినా.
బుజ్జి, మేం చెప్పినట్టు చేయవయ్యా, నీకు అప్పులు వాళ్ళు తప్పుతుంది.
తక్షణం ఊరు వదిలి పొరుగురు పారిపో.
పారిపోయేవాణ్ణి, కానీ పొరుగుళ్ళో కూడా నీ పేరు చెప్పి ఆల్రెడీ కొన్ని అప్పులు చేసేసానన్నయ్యా.
అందుకేనయ్యా మేం చెప్పినట్టు నాలుగైదు ఖాళీ కాగితాల మీద సంతకాలు పెట్టి మేం కట్టమన్న దాని మెళ్ళో తాళి కట్టాలి.
ఏమిటే దుర్గా, వీడు తాళి కట్టాలా?
నీ మెళ్ళో కాదులే అన్నయ్య, నువ్వెందుకు కంగారు పడతావు? నువ్వు చెప్పొదినా, ఎవరి మెళ్ళో తాళి కట్టాలి? అర్జెంటుగా కట్టేస్తాను.
మన జానకి మెళ్ళో.
జానకి నాకు పెళ్ళా? ఒప్పుకుందా?
అది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ ఇద్దరికి పెళ్లి జరిగి తీరుతుంది. నువ్వు మాత్రం మేము చెప్పినట్టు చెయ్యాలి.
తప్పకుండా. అప్పుల తిప్పలు తప్పితే చాలు వదినా, ఎవరి మెళ్ళో కట్టమన్నా కట్టేస్తాను. నమస్కారం వదినా, సెలవు. జానకి, జానకి, నీకు నాకు పెళ్ళంట, నాకు ఇప్పుడే తెలిసింది. నీకు చెబుదామని వచ్చాను. మా అన్నగారి అల్పబుద్ధులు, మా వదిన గారి ఎత్తులు అన్నీ నీకు బాగా తెలుసు. అందుకని నిన్ను ప్రత్యేకంగా కలుసుకుని ఈ విషయాలన్నీ చెప్పాలని వచ్చాను. కాబట్టి నువ్వు మాట్లాడకుండా నా వెంట వచ్చేసేయ్. అప్పుడు మనిద్దరం హాయిగా దర్జాగా ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చే పెళ్లి చేసుకుందాం. ఆ తర్వాత నువ్వు నాకు పెళ్ళైపోయింది, చట్ట ప్రకారం ఈ ఆస్తి అంతా నాకే దక్కుతుంది అని ఒక్క లాయర్ నోటీసు పారేశావంటే ఈ ఆస్తంతా మన చేతికి వచ్చేస్తుంది. అప్పుడు మనం హాయిగా దర్జాగా ఎక్కడైనా బ్రతకచ్చు. ఏమంటావు?
మంచి సలహానే, కానీ అత్త మామయ్య మీతో పాటు అల్లుస్తారా?
అదంతా నీకెందుకు, నువ్వు సరే అని ఒక్క మాట చెప్పు. నిన్ను బయటికి తీసుకెళ్లే పూచి నాది, సరేనా? అబ్బా, ముందు సినిమాకి, తర్వాత జాన్ జానీ డార్లింగ్, కాఫీ తాగుతావా? నేను తీసుకొస్తాను, నువ్వు ఇక్కడే ఉండు, ప్లీజ్ వెయిట్. ఏమో రెండు స్ట్రాంగ్ కాఫీ స్పెషల్ గా ఉండాలి. కాఫీ అడిగితే గోల్ చేస్తావంటాయా? కంగారు పడిపోయాను. రెడీయా? ఇదిగో డబ్బు. Thank you. Hi please darling, coffee coffee. Johnny darling, coffee చాలా బాగుంది కదా?
అచ్చం నీ మొహంలాగే ఎంతో బాగుంది.
Correct correct. Thank you. ఒక gold flake cigarette please. Johnny darling, నా జానీ కదా?
నా భార్య మీద చేస్తావరా?
అది కాదండి, నేను పెళ్లి చేసుకోబోతున్నా.
రాస్కెల్, నా పెళ్ళాన్ని పెళ్లి చేసుకుంటావా?
మీరు పెళ్లి చేసేసుకున్నారా? అయ్యో.
ఆగండి ఆగండి, ఏంటి ఏంటి ఎందుకు కొడుతున్నారు?
అందరూ కొడుతున్నారు కదా, అందుకని నాదేం పోయిందని నేను వాళ్ళు చెప్పలేశాను. అవును, ఇతను ఎందుకు కొడుతున్నారు?
సరే సరే, ఆట మొదలైంది, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
కాఫీ కప్పులు ఇచ్చొచ్చే లోపుగా కాకిలాగా ఎగిరిపోయావా డార్లింగ్. అమ్మోయ్ అమ్మోయ్, ఏకీలు కాకీలు సెపరేట్ సెపరేటుగా తీసేశారు బాబు. అమ్మ.
ఏంటమ్మా, ఏం జరిగింది?
అయ్యో శ్రీ ఆంజనేయం ప్రసన్న
దెయ్యమా? ఎక్కడమ్మా?
అన్నమరం శివం చలము.
చూడమ్మా, నాకు దెయ్యం కాదు, మతిస్థిరం లేని మనిషి. పాపం ప్రతిరోజు ఈ ఆళ్ళకి ఇక్కడికి వచ్చి తిరుగుతూ ఉంటది, ఎవరిని ఏం చేయదు.
రాదమ్మా, నన్ను సరిగ్గా చూడక ఎవరు అనుకున్నా నేనే చూడమ్మా, ఈ తప్ప కానీ చేతులు కానీ కాళ్ళు కానీ కనిపించారనుకోండి, నన్ను పిలవండి.
అనుకుంటాం అనుకుంటాం. వచ్చినంత వరకు ఆంజనేయ దండకం అప్పగించేసి వెళ్ళిపోతాడు.
ఈ పేపర్ వదిలేసేయాలా?
ఫోటో
ఏంటమ్మా, ఈ ఫోటోలో ఉన్న మనిషి మీకు తెలుసా? తెలుసుంటే చెప్పండమ్మా, నాకు ఐదు వేల రూపాయలు ధర్మం చేసినారు అవుతారు. ఈ ఫోటోలో ఉన్న ఆయన పెద్ద డాక్టర్, ఆపరేషన్ మానేసి ఒకే ఒక మటర్ తీసి పారిపోతాడు. పట్టుకుని పోలీసు వాళ్ళకి అప్పు చెప్పినాం అనుకోండి, ఐదు వేల రూపాయలు ఇస్తారు. నేను చాలా ప్రయత్నం చేస్తున్నాను. నా గన్న దొరికినాడు లటుక్కులు పట్టుకుని పుడులా పట్టేస్తాను. మీ గన్న తెలుసమ్మా?
లేదు, నాకు తెలీదు, నేను చూడలేదు.
ఒకవేళ ఎప్పుడైనా కంటపడ్డాడు అనుకోండి, నన్నే కబురంపండి. ఆ ఈరభద్రకి మాత్రం చెప్పకండి. వస్తానమ్మా.
పసుపు కుంకుమ తెస్తాడు, నా బ్రతుకు పచ్చగా చేస్తాడు. పసుపు కుంకుమ తెస్తాడు, నా బ్రతుకు పచ్చగా చేస్తాడు. పట్టిన చేయి విడువని రాజుకు పట్టపురాణిని అవుతాను. పట్టిన చేయి విడువని రాజుకు పట్టపురాణిని అవుతాను. పసుపు కుంకుమ తెస్తాడు, నా బ్రతుకు పచ్చగా చేస్తాడు. మబ్బులలో నా దాగున్న మచ్చే ఎరుగని చంద్రుడు, మబ్బులలో నా దాగున్న మచ్చే ఎరుగని చంద్రుడు, మమతల వెన్నెల కురిపిస్తాడు, మనుగడ పున్నమి చేస్తాడు. మమతల వెన్నెల కురిపిస్తాడు, మనుగడ పున్నమి చేస్తాడు. పసుపు కుంకుమ తెస్తాడు, నా బ్రతుకు పచ్చగా చేస్తాడు. నా నీడనే నేను వెతికాను, ఆ జాడ తెలియక నిలిచాను. నా నీడనే నేను వెతికాను, ఆ జాడ తెలియక నిలిచాను. పిచ్చి ప్రేమకు కళ్ళే లేవని పెద్దలు అన్నది నిజమేను. పిచ్చి ప్రేమకు కళ్ళే లేవని పెద్దలు అన్నది నిజమేను. ఆ పసుపు కుంకుమ తెస్తాడు, నా బ్రతుకు పచ్చగా చేస్తాడు. పట్టిన చేయి విడువని రాజుకు పట్టపురాణిని రాణిని అవుతాను. పసుపు కుంకుమ తెస్తాడు, నా బ్రతుకు పచ్చగా చేస్తాడు. ఆ.
పాపా
నానా, నానా, ఆయన వచ్చేసారా?
వస్తాడమ్మా, అమ్మా రాధా, అతను తప్పకుండా వస్తాడు.
అయితే ఈ రైలు కూడా రాలేదన్నమాట.
అమ్మా రాధా, ఇటు చూడు, నీ పాపకి సాయంకాలం నుంచి జ్వరం మరీ ఎక్కువగా ఉందమ్మా. అమ్మా అమ్మా అని నీకోసం కలవరిస్తుంది.
తల్లి, నా బంగారు తల్లి, ఏమైందమ్మా నీకు?
అమ్మా రాధా, కనీసం ఈ రాత్రి కన్నా నువ్వు ఎక్కడికి వెళ్ళకమ్మా, పాపకి సాయంగా ఉండు. నువ్వు కూడా వెళ్ళిపోతే ఎలాగమ్మా?
వెళ్ళను నాన్న, నా బిడ్డను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను నాన్న, వెళ్ళను. అమ్మా, నాన్న, ఆయన వచ్చేసినట్టున్నారు.
రాధా, రాధా, అమ్మా రాధా.
ఆయన వస్తున్నారు నాన్న.
సార్, పాప పరిస్థితి చాలా ప్రమాదంగా ఉన్నట్టుంది.
అవునయ్యా, దగ్గరుండి చూసుకోవడానికి దానికి అమ్మ ఉన్నా లేనట్టే, కనీసం ఏ ఆడదిక్కున్నా.
సార్, నాదొక సలహా సార్. టికెట్ లేకుండా అమ్మాయి గారు ట్రైన్లో వచ్చారు సార్. వెయిటింగ్ రూమ్లో ఉన్నారు. చూడబోతే పెద్దంటి బిడ్డలా ఉన్నారు సార్. పరిస్థితి చెప్పి అమ్మాయి గారిని సాయం అడిగితే ఏమిటి సార్, పసిబిడ్డ ప్రమాదంలో ఉందంటే ఏ అమ్మ మనసు అయినా పాపం అయ్యో అంటుంది.
తప్పయ్యా అది.
నేను వెళ్ళి అమ్మాయి గారిని తీసుకొస్తాను సార్. అవునమ్మా, నా మాట నమ్మండి అమ్మా. పువ్వులాంటి చిన్నారి తల్లి జ్వరం ఏడికి వాడిపోనాదమ్మా. వాళ్ళమ్మ బిడ్డ సంగతి తెలుసుకునే స్థితిలో లేదమ్మా. పెద్దయ్య గారికి ఏమీ తోచడం లేదు, ఎవరూ అండలేరమ్మా. మీరు కాస్త వచ్చి బిడ్డకు తోడుగా ఉంటే దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడమ్మా. నా మాట కాదనకండి అమ్మా.
రండమ్మా రండి. ఈరే మా స్టేషన్ మాస్టర్ సార్. ನಾನು చెప్పినానే ఈ అమ్మాయి గారే.
అలాగా, వెళ్ళరా వెళ్ళరా.
నేను ఇల్లు వస్తానండి, బండి చాలా అయింది.
రామ్మా.
అయ్యో, స్పృహ లేనట్టుందే.
అవునమ్మా, సాయంకాలం నుంచి అలాగే ఉంది.
వంటగది ఎక్కడండి?
అదిగో అదే. మీరు డాక్టర్.
పట్టుకుని పోలీసులకు అప్పచెప్తే ఐదు వేల రూపాయలు బహుమతి. ನಾನು తెగ ప్రయత్నం చేస్తున్నాను.
జ్వరం ఎన్ని రోజుల నుంచి ఉంది?
రెండు రోజుల నుంచి డాక్టర్ గారు.
అయితే ఇంత తీవ్రంగా ఎప్పటి నుంచి ఉంది?
సాయంకాలం నేను స్టేషన్ నుంచి ఇంటికి వచ్చేసరికి అన్నం తిట్టు కనిపించిందండి. కంగారుగా అదేంటమ్మా అన్నాను. ఆకలంది. బలవంతం దాన్ని చేయి కడిగి తీసుకొచ్చి పడుకోబెట్టాను డాక్టర్ గారు. అంతే.
That's the reason. వేడి నీళ్ళు తెప్పించండి. గుడ్, ఇంకేం పర్వాలేదు. మెలకు వచ్చిన తర్వాత ఆకలి అంటే పాలు కానీ హార్లిక్స్ కానీ ఇవ్వండి.
అలాగేనండి,
ఈ ట్యాబ్లెట్స్ తెప్పించి పూటకు రెండు చొప్పున రెండు రోజులు వాడండి, పూర్తిగా అయిపోతుంది.
అలాగే.
ఏమండి వచ్చేసారా? కాదు కాదు, ఏమండి మీరు రారా?
వస్తానండి. ఇతను
మీరిప్పుడు ప్రాణాలు కాపాడిన ఆ పసిపిల్ల పుట్టుకకు కారణమైన మనిషి డాక్టర్ గారు. ఎక్కడి నుంచో వచ్చి మాటలు చెప్పి ఆశలు రేపి దాన్ని తనదాన్ని చేసుకున్నాడు. తాళి లేకుండానే ఈ అమాయక పిల్లను తల్లిగా మిగిల్చి వెళ్ళిపోయాడు డాక్టర్ గారు. కల చెదిరినట్టుగానే దాని మతి చెదిరింది. కన్నీళ్లతో ఆశగా వచ్చే ప్రతి రైలు వంక అతను వస్తాడని ఎదురు చూస్తోంది డాక్టర్ గారు. డాక్టర్ గారు, ఈవేళ పిలవని దైవంలా మీరు వచ్చి ఆ పిల్లను కాపాడినట్టే ఏదో ఒకనాడు అతను వస్తాడని, నా బిడ్డకు అండా తోడు నీడ అవుతాడని నా ఆశ.
అతనికి రాడు స్టేషన్ మాస్టర్.
డాక్టర్ గారు.
అవును, అతను మరణించాడు. He is dead.
Ramesh, Ramesh,
Janaki, జానకి, నువ్వు ఎక్కడికి ఎలా వచ్చావు?
ఎవరెక్కడికి చేరాలో అక్కడికి ఆ భగవంతుడే చేరుస్తాడు. కన్నవాళ్ళు లేని నాకు ఉన్నవాళ్ళల్లా అత్తామావయ్యే. నా ఆస్తి మీద ఆశతో బలవంతాన నాకు పెళ్లి చేయాలని ప్రయత్నించారు. తప్పనిసరి తప్పించుకుని మీకోసం బయలుదేరానండి.
తప్పు చేశావు జానకి. నువ్వు నా కోసం రాకుండా ఆ పెళ్ళే చేసుకుని ఉండాల్సిందే.
రమేష్,
అవును జానకి, నేను ఇప్పుడు డాక్టర్ రమేష్ని కాను, హంతకుడు రమేష్ని.
నాకు తెలుసండి మీ మీద హంతకుడని నిందపడినట్టు.
అది నింద కాదు జానకి, నిజం, ముమ్మాటికే నిజం. నేను ఒక మనిషిని హత్య చేశాను, ఒక నిండు ప్రాణం తీశాను. అందుకే చట్టాన్ని దొరకకుండా తప్పించి తిరుగుతున్నాను.
రమేష్, ఒక పసిబిడ్డ ప్రాణాపాయ స్థితిలో ఉందని తెలుసుకుని మీకు ప్రమాదం కలుగుతుందేమో అని కూడా ఆలోచించకుండా ఆ పాప ప్రాణం నిలబెట్టారు. అలా ప్రాణం పోసే మీరు ప్రాణం తీశారంటే నేను ఎలా నమ్మగలను?
నమ్మలేనివి జరగటమే జీవితం జానకి. పవిత్రంగా పది మందికి వెలుగునిచ్చే దీపం పరిస్థితుల కారణంగా మండిపోవచ్చు, పరిసరాలనే మర్చేయవచ్చు. అవును జానకి, నేను చేసిన పనికి పశ్చాత్తాపడటం లేదు. ఎందుకో తెలుసా? నేను చంపిన వ్యక్తికి బ్రతికే అర్హత లేదు, బ్రతకూడదు. అయినా ఆ విషయం చట్టానికి అనవసరం. అందుకే నేరం చేసిన నన్ను శిక్షించడానికి చట్టం వెంటపడి తరుముతోంది.
రమేష్, డాక్టరు దైవం ఒకటంటారు. దైవం లాంటి మీరు ఎందుకు హత్య చేయవలసి వచ్చింది చెప్పండి? ఎందుకు హత్య చేయవలసి వచ్చింది?
చెప్తాను జానకి.